నా పేరు శిఖా శేఖర్ బాబు. మాది మంగళగిరి 28వ వార్డు అంబేద్కర్ నగర్ దళిత శిబిరం. మా గ్రామంలో మాకు గత 37 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ 37 సంవత్సరాల నుంచి మాకు ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా కానీ మాకు ఎటువంటి వసతులు కల్పించలేదు. సంక్షేమ పథకాల్లో కళ్యాణ మండపం ఒకటి మాకు ఏర్పాటు చేసి కోటి రూపాయల వ్యయం ఖర్చుతో ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది మాకు గ్రామానికి చాలా మంచి కార్యక్రమం చేసి ఉన్నారు. మాకు మంచి జరిగింది. రానున్న కాలంలో ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కళ్యాణ మండపానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఇది మా ఊరికి అంకితం చేసినటువంటి మన mangalagiri MLA గారు ఆర్కే గారికి నా ధన్యవాదాలు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మా గ్రామానికి చాలా చేయాలని కోరుకుంటున్నాము. మా గ్రామం అందరి తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే ఆర్కే గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.